నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టుల పట్ల గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి రైతులకు తీరని అన్యాయం చేసిందన్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పలు అంశాల వెల్లడి. సోదర భావంతో మెలిగే ఉమ్మడి వరం గ్రామంలో రెచ్చగొట్టే విధంగా చేసే రాజకీయాలను మానుకోవాలని హితవు పలికిన మాజీ ఎమ్మెల్యే మక్కేన. విలేకరుల సమావేశంలో పలు అంశాల వివరణ. మార్చి పద్నాలుగు జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి దిశానిర్దేశం చేసిన జనసేన పార్టీ narsaraopeta పార్లమెంట్ సమన్వయకర్త కిలారి రోశయ్య. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టుల పట్ల గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి రైతులకు తీరని అన్యాయం చేసిందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. బుధవారం జరిగిన అసెంబ్లీ సమావేశంలో చీఫ్ విప్ జీవి మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయకుండానే ప్రారంభమంటూ జగన్ ప్రభుత్వం రైతులను మోసం చేయటం దుర్మార్గమన్నారు. నదుల అనుసంధానంతో రాష్ట్రమంతా సస్యశ్యామలం చేయాలని లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు. బొల్లాపల్లి రిజర్వాయర్తో పాటు వరకపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేయాలని చీఫ్ విప్ జీవి కోరారు.
Chief whip GV Anjaneyulu గారు.
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నదుల అనుసంధానం చేయాలని, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని, ఆ విధంగా రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని ఒక అకుంఠిత దీక్షతో ఆనాడు చంద్రబాబు గారు ముందుకెళ్లారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో, అంటే మొత్తం బడ్జెట్ ఏడు లక్షలుంటే అందులో అరవై ఎనిమిది వేల కోట్లు ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. అంటే పది పాయింట్ మూడు శాతం ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆ రోజు ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, అలాగే సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తే మరి నీళ్ళు ఇవ్వచ్చు, రాష్ట్ర రైతన్నల సంపద పెంచవచ్చు, దిగుబడులు పెంచవచ్చు అనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్ళింది అధ్యక్ష.
పోలవరం ప్రాజెక్టు డెబ్బై మూడు శాతం పూర్తి చేశారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఇరవై ఇరవై కల్లా పూర్తయ్యేది పోలవరం ప్రాజెక్టు, అదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చుంటే. కానీ దురదృష్టవశాత్తు ఒక్క అవకాశం ఒక్క అవకాశం పేరుతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు తండ్రి లేని బిడ్డనన్నాడు, ఒక్క అవకాశం ఇమ్మన్నాడు. సరే పోనీలే చూద్దామని ప్రజలు ఒక్కసారి ఓటేశారు అధ్యక్ష. ఒక్కసారి ఓటేసిన పాపానికి రాష్ట్ర ప్రజలకి తీరని అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో ఆనాడు గత ప్రభుత్వ పాలనలో బడ్జెట్లో దీని మీద ఖర్చు పెట్టింది కేవలం ముప్పై ఐదు వేల కోట్ల అధ్యక్ష. సాగునీటి ప్రాజెక్టుల మీద, సాగునీటి ప్రాజెక్టుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ఆనాటి ప్రభుత్వం. అందులో బడ్జెట్ కేటాయించింది ముప్పై ఐదు వేల కోట్లయితే దానిలో పదివేల కోట్లు మొత్తం జీతాలకే పోయింది. జీతాలకు పోను మీరు వీళ్ళు ఖర్చు పెట్టింది కేవలం రెండు శాతం అధ్యక్ష, కేవలం రెండు శాతం మాత్రమే. అంటే ప్రాజెక్టులు పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు. అందువల్లనే బడ్జెట్ కేటాయింపులు తక్కువైతే దాంట్లో జీతాల పోను ఇంకొక మూడు వేలు బకాయిలు పెట్టారు అధ్యక్ష. కేవలం ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే ప్రాజెక్టులు ఖర్చు పెట్టారు. ప్రాజెక్టులు చిన్న చూపు చూశారు, ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేశారు. దానివల్ల రైతులకు తీరని అన్యాయం జరిగింది అధ్యక్ష. అలాగే గతంలో చంద్రబాబు గారు పట్టిసీమ ప్రాజెక్టుకి కేవలం పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి నలభై వేల కోట్లు దిగుబడులు సాధించారు అధ్యక్ష. ఆ విధంగా ఎంతో మేలు జరిగింది అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా రైతన్నలు నిర్లక్ష్యం చేసింది. ఇంకా దురదృష్టకరం ఏంటంటే అధ్యక్ష, కనీసం డ్యాములు మెయింటెనెన్స్ కూడా చేయలేదు. కొత్త ప్రాజెక్ట్ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు మరి అరవై ప్రాజెక్టులు పైగా టేకప్ చేసి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేశారు అధ్యక్ష. ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేసి ముప్పై రెండు లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ చేశారు. అలాగే కొత్త ఆయకట్టుకి లక్షలాది ఎకరాలకి సాగునీరు ఇచ్చారు చంద్రబాబు గారు. కానీ జగన్ పాలనలో పూర్తి చేసింది ఒక్క ప్రాజెక్ట్ ఉందా అధ్యక్ష? ఒక్క ప్రాజెక్ట్ లేదు. అంటే రైతులంటే అంత నిర్లక్ష్యం. అలాగే దురదృష్టకరం ఏంటంటే అధ్యక్ష, రాయలసీమకు చంద్రబాబు గారి పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పదమూడు వేల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష రాయలసీమ ప్రాజెక్టుల కోసం. కానీ జగన్ పాలనలో కేవలం మూడు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. నేను రాయలసీమ ముద్దు పెట్టనని చెప్పుకుంటాడు, కానీ రాయలసీమకి నిధులు కేటాయించడంలో, ప్రాజెక్టులు పూర్తి చేయడంలో పూర్తి నిర్లక్ష్యం చేశాడు. ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు కనీసం రాయలసీమలో కూడా. అందుకే ఈరోజు రాజ రాయలసీమ రైతులు అంటున్నారు అధ్యక్ష, రాయలసీమ ద్రోహి జగన్ అంటున్నారు అధ్యక్ష. అందుకు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ చేసింది లేదు. అలాగే ఉత్తరాంధ్ర కూడా, ఉత్తరాంధ్ర నీటి ప్రాజెక్టులకి చంద్రబాబు గారు రెండు వేల కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనీసం ఐదు వందల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఆ విధంగా రైతాంగానికి తీరని అన్యాయం చేశారు. ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి ఆయన ఒక్క ఛాన్స్ ఇస్తే ఏపీకి జలకలు తెస్తానన్న నమ్మబలికిన జగను మాటల్ని ఇటుకలుగా పేర్చాడు, హామీల్ని సిమెంట్గా పూసి జలయజ్ఞాన్ని నీరుగార్చాడు అధ్యక్ష. ఈరోజు జలయజ్ఞాన్ని నీరుగార్చి ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయకుండా, అలాగే పోలవరం ప్రాజెక్టులో ఆ రోజు చంద్రబాబు గారు సెవెంటీ త్రీ పర్సెంట్ పూర్తి చేసి కాపర్ డ్యామ్ నిర్మాణం ఎయిటీ పర్సెంట్ పూర్తయింది అధ్యక్ష. అలాగే దాన్ని ఇంకా ట్వంటీ పర్సెంట్ పూర్తి కావాల్సి వస్తే రివర్స్ టెండరింగ్ పేరుతో జగన్ పాలన వచ్చినాక పద్దెనిమిది నెలలు కాలయాపన చేశారు, ఒక్క పని చేయలేదు. అలాగే రీటెండరింగ్ పేరుతోటి కాలయాపన చేయడం వలన ప్రాజెక్ట్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోయింది. దానికి కారణ బాధ్యులు ఎవరు? అలాగే రెండు సార్లు వరదలు వచ్చినందువలన ఆ డ్యామ్ పూర్తిగా ట్వంటీ పర్సెంట్ మిగిలినందువలన అక్కడ నీళ్ళు వెళ్ళి వరదలు వచ్చినప్పుడు ఆ ఆ డ్యామ్ అంతా కొంత దెబ్బతింది అధ్యక్ష. దానివలన చాలా నష్టపోయాం. ఈరోజు ఈరోజు ఆ డ్యామ్ పూర్తి చేయడానికి ఖర్చు పెరిగింది. పోలవరం డ్యామ్ పూర్తి చేయడానికి దానికి బాధ్యులు ఎవరు అధ్యక్ష? మరి గత పాలకులు చేసినటువంటి తప్పుకి ఈరోజు రైతులు మూల్యం చెల్లించారు, ప్రజలు మూల్యం చెల్లించారు. ఈరోజు కేవలం ఆ డ్యామ్ కట్టడం కోసం ఈరోజు మూడు వేల కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష. కొత్తగా వెయ్యి కోట్లు ఆ డ్యామ్ కట్టడానికి, కాపర్ డ్యామ్ పక్కన ఉన్నటువంటి డ్యాముని కట్టడానికి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష. అదనంగా పెరిగిన భారం రెండు వేల కోట్ల అధ్యక్ష. ఆ విధంగా అలాగే సమయం పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి మళ్ళీ సమయం పెరిగింది అధ్యక్ష. చంద్రబాబు గారి పాలన ఉంటే ఇరవై ఇరవై కల్లా పూర్తి అయి ఉండేది అధ్యక్ష. అలాగే కనీసం లక్ష కోట్ల పైన దిగుబడులు వచ్చాయి అధ్యక్ష రైతులకి. ఈరోజు రైతులు నష్టపోయారు. అలాగే కరెంటు ఉత్పాదన ఆగిపోయింది. దీనికి అన్నిటి కారణం గత ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఏ విధంగా నష్టపోయింది అధ్యక్ష. అట్లాగే ఆనకట్టలు నిర్వహణలో పూర్తి నిర్లక్ష్యం చేశారు అధ్యక్ష. కొత్తగా ఆనకట్ట కట్టింది ఒక్కట్లేదు, కనీసం పాత ఆనకట్టలు ఉన్న వాటిని మెయింటెనెన్స్ కూడా లేదు అధ్యక్ష. కనీసం ఎప్పుడన్నా గ్రీజ్ పెట్టారు అధ్యక్ష? వీళ్ళు గ్రీజ్ పెట్టలేదు. కనీసం చైన్ ఏదైనా రిపేర్ వస్తే కూడా గేట్లు లేపేదానికి దాన్ని కూడా పట్ల పట్టుకోవాలి. కనీసం బోర్డులు బిగించాల్సి వస్తే బోర్డులు కూడా పట్టించుకోలేదు అధ్యక్ష. మేము పులిచింతల డ్యామ్కి వెళ్ళి చూసాం అధ్యక్ష. అక్కడ లీకేజ్ అవుతుంటే కనీసం ఆ లీకేజీలు కూడా మరమ్మతులు కూడా పట్టించుకోలేదు అధ్యక్ష. అంత అధ్వాన పరిస్థితిలో డ్యాములంటే నిర్లక్ష్యం, రైతులంటే నిర్లక్ష్యం ఆ రోజు పాలకులకి.
గేట్ కూడా వెళ్ళిపోయింది కదా.
అందు గేట్లు ఒక్కసారి కాదు అధ్యక్ష, చాలాసార్లు గేట్లు పోయినాయి. అన్నమయ్య జలాశయం డ్యాంలో మట్టి డ్యాం కొట్టుకుపోతే ముప్పై తొమ్మిది మరణం మంది చనిపోయారు. దానికి కారణం ఆ ప్రభుత్వం మెయింటెనెన్స్ చేయకపోవటం వల్ల. అట్లాగే గుండ్లకమ్మ వాగు ఆగస్టు ముప్పై గుండ్లకమ్మ గేటు మూడో నంబర్ గేట్ కొట్టుకుపోయింది అధ్యక్ష. అయినా రిపేర్లు పట్టించుకోవాలి, డ్యాంలో గేటు కొట్టుకుపోయినా పట్టించు పట్టించుకోలేదు అధ్యక్ష. దున్నపోతు మీద వర్షం పడ్డట్టు కూడా లేదు అధ్యక్ష వీళ్ళకి. అంతేకాకుండా ఇరవై ఇరవై మూడులో మళ్ళీ ఇంకోసారి గుండ్లకమ్మ డ్యా డ్యామ్ డ్యాంలో ఉన్నటువంటి ఇంకో గేటు కూడా కొట్టుకుపోయింది అధ్యక్ష.
అయినా పట్టించుకోలేదు. అంటే ప్రజలంటే అంత నిర్లక్ష్యం అధ్యక్ష. ఒక్కోసారి గేట్లు కొట్టుకుపోయి ఆ ఆ నీటి ప్రవాహంలో కొన్ని ఊర్లే దెబ్బతినే పరిస్థితి, కొన్ని ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అధ్యక్ష. అంటే వీరి వీరికి ఎంత నిర్లక్ష్యమో ఈరోజు మాటలో చెప్పలేనటువంటిది. గేట్లు కొట్టుకుపోయినా పట్టించుకోలేనటువంటి దుస్థితి ఆ రోజు ఆ రోజు ఆ వైసీపీ పాలనలో, గత పాలనలో. అందుకే అలాగే Veligonda project Veligonda project open చేసామన్నారు అధ్యక్ష. మొన్న ఇంకా మేము దిగిపోతున్నామనే దీంతో అది కూడా ఓపెన్ చేద్దామని ఓపెన్ చేశారు అధ్యక్ష. ఓపెన్ చేసి పనులు పూర్తి కాకుండా ఓపెన్ చేయడం ఎలా చేస్తారు అధ్యక్ష? ప్రారంభిస్తారు, ఆ డ్యాము ప్రారంభించారు. తీరా ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఈరోజు ప్రతిపక్ష ఎమ్మెల్యే, మూడు వేల కోట్లు కేటాయించాలి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే అంటున్నాడు. అంటే మరి పూర్తయినట్టు ఎలా ప్రారంభించారు ఆ రోజు? మరి ఈరోజు నిధులు ఏ విధంగా కేటాయించమంటున్నారు అధ్యక్ష? వీళ్ళకి ఏమైనా బుద్ధి ఉందా అధ్యక్ష? ఆలోచన ఉందా? డ్యామ్ పూర్తి కాకుండానే, ఒక ప్రాజెక్ట్ పూర్తి కాకుండానే వెలుగొండ ప్రాజెక్టు ఓపెన్ చేయటం ఎంత దుర్మార్గం. దేశంలో ఎవరైనా ఉన్నారు అధ్యక్ష ఈ విధంగా డ్యాములు పూర్తి చేయకుండా చేయటం, బ్రిడ్జిలు కట్టకుండా పూర్తి కాకుండానే రిబ్బన్లు కట్ చేయడం, ఈ సంస్కృతి ఏంటి అధ్యక్ష? ఈరోజు ఈరోజు వెలుగొండ డ్యామ్ పూర్తి చేయడానికి మా ప్రభుత్వం నిధులు కేటాయించింది అధ్యక్ష. తప్పనిసరిగా వెలుగొండ డ్యామ్ పూర్తి చేస్తాం అధ్యక్ష. అలాగే నేను ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఈరోజు చంద్రబాబు గారికి ఒక విషన్ ఉంది అధ్యక్ష. నదులు అనుసంధానం చేస్తే ఈరోజు జీవనదులు మనకు ఉన్నాయి అధ్యక్ష. వీటిని అనుసంధానం చేస్తే రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం చేయాలనేది చంద్రబాబు గారి లక్ష్యం అధ్యక్ష. ఈరోజు రైతన్నల ఆదాయం పెరిగితే ఈరోజు అరవై అరవై రెండు శాతం రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు అధ్యక్ష. వీరి ఆదాయం పెరిగితే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర ఆదాయం పెరిగితే దేశం ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష. అందుకోసం రైతాంగం యొక్క ఆదాయం పెంచడం కోసం నీరిస్తే దిగుబడులు పెరుగుతాయి అధ్యక్ష. అందుకోసం నీరు ప్రాణాధారం, జీవాధారం. అందుకోసమే ఈరోజు గోదావరి పెన్నా నదులు అనుసంధానం చేయడం, అలాగే బనకచర్లకి ద్వారా రాయలసీమకు నీళ్లు ఇచ్చేటువంటి ఈ గొప్ప ప్రతిపాదన రానున్న కాలంలో రాయలసీమను సస్యశ్యామలం చేస్తుంది అధ్యక్ష. palnadu, ప్రకాశం జిల్లాలు గోదావరి నీళ్లతో ఒక పంట, అట్లాగే నాగార్జున సాగర్ నీళ్లతో రెండో పంట, రెండు పంటలు పండించుకునే అదృష్టం మాకు వస్తుంది అధ్యక్ష. చంద్రబాబు గారు ఈరోజు అహర్నిశలు రైతుల కోసం కష్టపడుతున్నారు అధ్యక్ష, రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు అధ్యక్ష. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం గోదావరి పెన్నా నదుల అనుసంధానం పూర్తి చేసి తీరుతుంది. అలాగే బొల్లాపల్లి రిజర్వాయర్ కూడా పూర్తి చేస్తుంది. దానివల్ల అక్కడ భూగర్భ జలాలు పెరుగుతాయి, కొత్తగా లక్షలాది ఎకరాల సాగులోకి వస్తుంది అధ్యక్ష. దీనివల్ల రైతుల తలసరి ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష. తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కువ ప్రాజెక్టులు పూర్తి చేసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష. గత ప్రభుత్వంలాగా మాయ మాటలు చెప్పడం, బూటక మాటలు చెప్పడం, రైతుల్ని మోసం చేయడం మరి ఈ ప్రభుత్వానికి చేత కాదు అధ్యక్ష. అట్లాగే మాకు vinukonda దగ్గరలో మాచర్ల ప్రాంతానికి, vinukonda ప్రకాశం జిల్లాలో కొన్ని ప్రాంతాలకి అక్కడ వరికపూడిసెల ప్రాజెక్టు ఉంది అధ్యక్ష. దానికి కూడా భవిష్యత్తులో నిధులు కేటాయించి బొల్లాపల్లి రిజర్వాయర్తో పాటు వరికపూడిసెల ప్రాజెక్టు కూడా పూర్తి చేసే బాధ్యత మంత్రి గారు టేకప్ చేయాలని మంత్రి గారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ప్రశాంతమైన సోదర భావంతో ఉండే vinukonda మండలం ఉమ్మడివరం గ్రామంలో రెచ్చగొట్టే విధంగా రాజకీయాలను చేయటం మానుకోవాలని మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు అన్నారు. vinukonda పట్టణంలోని tdp కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్రామంలో ప్రభుత్వ భూమిలో గల మట్టిని అక్రమంగా తరలిస్తుండగా అడ్డుకొని ప్రశ్నించిన వారిపై దుర్భాషలాడుతూ వీరంగం సృష్టించిన వారికి వత్తాసు పలకడం సరికాదన్నారు. ఉమ్మడివరం గ్రామంలో నెలకొన్న చిన్న సమస్యకు రాజకీయాలు పూసి అల్లర్లకు దారులు తీయవద్దని ఆయన సూచించారు. దీనికి సంబంధించిన విషయాలను ఆయన ఆ గ్రామ సర్పంచ్ వీరగంధం ఆనంద్తో పాటు గ్రామస్తులను కలిసి వివరించారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున మన vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు vinukonda రూరల్ మండలం ఉమ్మడారం సంబంధించినటువంటి ఇష్యూ మీద మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడేటప్పుడు ఎంతసేపు ఉన్న మైనార్టీలు అగ్రవర్ణాలను లేకపోతే అక్కడ ముస్లిమ్స్ లేకపోతే కమ్మవారను ఈ ఈ విధమైన భాషను మాట్లాడుతూ ఉన్నారు. ఇది వాస్తవం, ఆ గ్రామంలో జరిగిన వాస్తవం ఏంటి అనేది ముందు తెలుసుకొని మాట్లాడితే ఆయనకి గౌరవం ఉండేది, ఆయన వయసుకు కూడా గౌరవం ఉండేది. ఉన్న వాస్తవం వేరు, ఆయన మాట్లాడింది వేరు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ముస్లిం సోదరుడు ఖాదర్వలి గారు ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు. ఆయన వాస్తవంగా ఆ కమ్యూనిటీ గురించి దాని గురించి ఆయన మాట్లాడతారు.
రవలి, నేను ముస్లిమ్స్ అబ్బాయినే. అతను రఫీ అనే అబ్బాయి కూడా ఉమ్మడి వారమే. మా యొక్క ఐదు ఐదు కుటుంబాలు ఉండేవి మా ఊర్లో. మేము మేము కానీ మా ప్రెసిడెంట్ గారు కానీ అంతా ఐకమత్యంగా ఉంటాం. ఏ క్యాస్ట్ ఎప్పుడు ఎత్తుకోము, ఏ క్యాస్ట్ గురించి ఎప్పుడు మాట్లాడుకోము, బాగా ఐకమత్యంగానే ఉంటాం. మా నాలుగు కుటుంబాలు కాస్త tdpకి మేము అన్యోన్యంగా ఉండేవాళ్ళం. ఆ అబ్బాయి కూడా మాతో మంచిగా ఉంటాడు, వాళ్ళతో కూడా మంచిగా ఉంటాడు. కానీ ఎటువంటి కులమత భేదాలు ఉండేవి కాదు. దయచేసి ఇటువంటి విషయాన్ని కులానికి ఎప్పుడు పోయే మాకంటే మేము చాలా అన్యోన్యంగా ఉంటాం, చాలా అద్దెంగా ఉంటాం, చాలా కలిసిబాటుగా ఉంటాం. మా కులానికి ఎటువంటి దీనికి గొడవ సంబంధం లేదు, చాలా మంచిగా ఉంటాం. ఏదో చిన్న సమస్య గొడవ వచ్చిందని దాన్ని ఎంతో దూరం దయచేసి దూరం తీసుకెళ్ళమాకండి. ఈ సమస్యని సమస్యలాగానే ఉంచండి. అతను ఏదో తాగి ఏదో అన్నాడని మన ప్రెసిడెంట్ గారు కానీ మన ఊళ్ళో వాళ్ళు కానీ చౌదరులు ఎవరు విని దాన్ని ఎలా తిట్టడం పద్ధతి కాదని మన కానిస్టేబుల్ దాకా మా స్టేషన్ దాకా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి, మన నేలపాటి కొండల గారు. దానివల్ల నన్ను ఏదో ఇబ్బంది పెడతారు, నన్ను ఏదో కొడతారని అతను భయపడి ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడటం పద్ధతి కాదు. దయచేసి కులానికి మాత్రం ఎటువంటి సంబంధం లేదు, అంతా చాలా ఐకమత్యంగా ఉంటాం. మేమంతా చాలా చక్కగా మంచిగా కలిసిబాటుగా ఉంటాం.
రైట్.
రెండోది, ఆ ఊర్లో గ్రావెలకు సంబంధించి ఒక ఇష్యూ జరిగింది, అతని మీద కేసు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి సర్పంచ్ గారు మాట్లాడుతారు చూడండి.
ఒక ఇరవై రోజుల క్రితం మా గ్రామంలో అక్రమంగా ప్రభుత్వ స్థలంలో గ్రావెల్ మైనింగ్ చేయడం జరిగింది. దానికి రెవెన్యూ వాళ్ళకు వచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళు వచ్చి అక్కడ వెరిఫై చేసుకున్నప్పుడు ఒక ట్రాక్టర్ జేసీబీ తోలే వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళ రెవెన్యూ సిబ్బంది ఇలా ప్రభుత్వ స్థలంలో పర్మిషన్ లేకుండా తోలుతున్నందుకు వాళ్ళు ఆ బండ్లు సీజ్ చేసి స్టేషన్ పెట్టడం జరిగింది. కేసు బుక్ చేశారు, కోర్టుకు పెట్టినారండి. జరిగింది అది. అయితే గత వారం పది రోజుల నుంచి ఈ షేక్ రఫీ అనే వ్యక్తి ఆ ఊళ్ళో మందు తాగి కనపడిన వాళ్ళ తిట్టడం, అతను ఎప్పుడు మందు తాగుతూనే ఉంటాడు. అది కాకుండా కొంచెం హద్దు మీరి ఆడవాళ్ళని కూడా అసభ్యంగా తిట్టడం జరిగింది. మేము మాకు కొంతమంది గ్రామస్తులు చెప్పిన దానికి నేను కూడా ఫోన్ చేసి కొంతమంది రికార్డ్ చేశారు. అతను తిట్టేది ఇప్పుడు చెప్తే నమ్మరు కాబట్టి రికార్డ్ చేసినారు. ఇట్లా తిడుతున్నావు ఎందుకు, నిన్ను ఎవరైనా ఏదైనా ఉంటే వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడుకో, అంతేగాని నువ్వు అందరిని కలిపి తిట్టడం, ఆడవాళ్ళని తిట్టడం అసభ్యంగా, ఇది మంచి పద్ధతి కాదు, చెప్పింది వినమని చెప్పి నేను చెప్పిన మాట వాస్తవం. అతను అందుదాగి నన్ను కూడా రెక్లెస్గా నేను తిడతాను, నేను అసలు తిట్టలేదు, ఏది పెడితే అది, నేను ఎవరు అన్నాను, రికార్డింగ్ వినిపి అది ఇది అని చెప్పి చెప్పింది. కానీ పెద్ద మనుషుల మధ్యలోకి రాలేదు. దానివల్ల తిట్టిన వాళ్ళు మా నేలపడి కొండ అనే వ్యక్తిని కూడా అలాగే ఆపితే అడిగితే అతను కూడా అతను కూడా తిట్టి దుర్భాషలు అన్నందుకు అతను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఊళ్ళో మంచి పద్ధతి కాదు, వీటి వల్ల గొడవలు జరుగుద్ది. సరే, మేము అతన్ని సమయం పాటించిన అతను ఒక్క మాట కూడా మేము అనలేదు. అతన్ని ఎవరు కూడా హద్దు మీరి ప్రవర్తించలేదు. అతన్ని స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. స్టేషన్లో వాళ్ళు పిలిచి ఎందుకు తిడుతున్నా అని చెప్పి అడిగినారు, అంతేగాని వాళ్ళు కూడా ఏమనలేదు. ఇతను ఫుల్గా డ్రింకులో ఉండి ఆ డ్రింకు తాగి దాంట్లో ఏదో వేప మందు కలుపుకున్నాడని చెప్పి అన్నారు. అతని ఆరోగ్యం అయితే బాగానే ఉంది. కానీ బ్రహ్మనాయుడు గారు దాన్ని కూడా రాజకీయం చేయాలని చెప్పి ఎంత దారుణం అండి. జరిగిన సంఘటన వేరు, ఇతను చెప్పే సంఘటన వేరు.
ఉన్న వాస్తవాన్ని తెలుసుకోవాలి తప్ప ఈ విధంగా మాట్లాడటం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నా, దయచేసి మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడండి, వ్యక్తులను కించపరచవద్దు. క్యాబినెట్ ర్యాంకులో ఉన్నటువంటి మూడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి జీవి ఆంజనేయులు గారిని దయచేసి మీరు వ్యక్తిగతంగా విమర్శలు చేయొద్దు. పాలనా పరంగా ఏమైనా ఉంటే చెప్పండి తప్పనిసరిగా, అంతే తప్ప ఈ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడి ఆయనకు ఆ స్థాయి ఉందా, ఈయనకి ఈ స్థాయి ఉందా అంటే నీ స్థాయి ఉందో నువ్వు తెలుసుకో. నీ స్థాయి ఏందో, నా స్థాయి ఏందో, జీవి ఆంజనేయుల స్థాయి ఏందో ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా తెలుసు, మనం ఎప్పుడెప్పుడు వస్తున్నాం, ఎక్కడెక్కడ మనం ఉంటున్నాం మాట్లాడేప్పుడు తెలియాలా. మన భార్య బిడ్డలతో ఎక్కడ సంసారం చేస్తున్నాం, ఏ ఊర్లో మనం ఉంటున్నాం అందరూ తెలుసు. ఎందుకు వ్యక్తిగత విమర్శలు నువ్వు ఈ విధంగా వ్యక్తిగత విమర్శలు చేసుకుంటా పోతే ఎంత దూరమైనా పోద్ది.
పోలీస్ స్టేషన్ గురించి మాట్లాడతారు ఏంటండి? ఏ వైసీపీ వాళ్ళు పోవటం లేదండి, ఏ బీజేపీ వాళ్ళు పోవటంలా? రండి పోలీస్ స్టేషన్లో ఈరోజు ఎఫ్ఐఆర్ తీయండి. పోలీస్ స్టేషన్లకి వైఎస్ఆర్ రావద్దు అని చెప్తున్నారు. ఎవరు చెబుతున్నారు? ఎవరు చెబుతున్నారు? ఈరోజు పోవటం లేదా? మన సాక్షి చెప్పండి. అక్కడ ఉన్నటువంటి పోలీస్ సీసీ కెమెరాలు చూడండి, ఎంతమంది పోయి వైసీపీ వాళ్ళు పోయి అక్కడ రిపోర్ట్లు ఇస్తున్నారు, ఎంతమంది ఎన్ని రికార్డు అవుతుందో చూడండి సీసీ కెమెరాల్లో. మేము నిరూపిస్తాం. అబద్ధాలు చెప్పొద్దు బ్రహ్మనాయుడు గారు. మీలాగా రైతుల మీద త్రీ not seven లేపించి అన్యాయంగా ఈ రోజు కూడా కోర్టుల చుట్టూ తిప్పిస్తూ, అదేవిధంగా ఆనాడు వైసీపీ టీడీపీకి సంబంధించిన అప్పుడు ఆ సర్పంచ్గా చెప్పారు ఆనంద్ గారు, ముప్పై మంది మీరు కేసులు పెట్టి ఈ రోజు తిరుగుతామన్నారు. ఆ ఊర్లో ఏం దౌర్జన్యాలు ఉన్నాయండి? ఇప్పుడు కొట్టుకున్నారు, ఎప్పుడు తిట్టుకున్నారు? ఎప్పుడన్నా కొట్టుకున్నారా, తిట్టుకున్నారా? అంత మంచి గ్రామంలో ఈ రోజున ఈ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఉన్న వాస్తవాన్ని దయచేసి ప్రజలందరికీ మనవి చేస్తున్నా. ఉమ్మడివరి గ్రామంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. అటు మైనార్టీ సోదరులు కానివ్వండి, అటు ఉన్నటువంటి బీసీ సోదరులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, ఉన్నటువంటి ఓసీ సోదరులు కానీ కలిసిమెలిసి బాగా వరుసలు పెట్టి పిలుచుకుంటారు. అంత మంచి సంస్కృతి ఉంది. అంతే తప్ప సర్పంచ్ ఉన్నటువంటి ఆనంద్ కూడా ఏ రోజు చదువుకున్నటువంటి గ్రాడ్యుయేట్ ఏ రోజు కూడా అసభ్యంగా ఎక్కడా మాట్లాడు. అబ్బాయి చిన్న వయసులో ఉన్న సర్పంచ్ చాలా గౌరవప్రదంగా ఉంటాడు. పోయిన గవర్నమెంట్లో అదేవిధంగా గౌరవప్రదంగా మండల పరిషత్తులో కూడా మాట్లాడేవాడు. ఈ గవర్నమెంట్ వచ్చినా చాలా పద్ధతిగా ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఇంకొక రకంగా మాట్లాడటం అనేది తప్పదు, తప్పు ఇది. భాషను సరి చేసుకోండి, ప్రవర్తన మార్చుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్న వాస్తవాన్ని ప్రజలందరికీ తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా మనం చేస్తాం.
vinukonda నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను రాయల్ ఆధ్వర్యంలో మార్చి పద్నాలుగు జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి దిశానిర్దేశం చేయటానికి మాజీ ఎమ్మెల్యే జనసేన పార్టీ narsaraopeta పార్లమెంట్ సమన్వయకర్త కిలారి రోశయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నియోజకవర్గం నుండి పిఠాపురం ఎలా వెళ్లాలి అని నాయకులతో కార్యకర్తలతో దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో నాగశ్రీను రాయల్ మాట్లాడుతూ కలిసికట్టుగా ముందుకు వెళ్దామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి నిశంకర్రావు శ్రీనివాసరావు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
రేపు మార్చి పద్నాలుగో తారీఖు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో మార్చి పద్నాలుగో తారీఖు పెద్ద ఎత్తున చేయటం జరుగుతూ ఉంది. ఆ ఒక సభకి రాష్ట్ర నలుమూలల నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున జన సైనికులు కానీ వీర మహిళలు కూడా రావటానికి చాలా ఉత్సాహం చూపిస్తా ఉన్నారు. ఆ ఒక కార్యక్రమం విజయవంతం చేయడానికి రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు సమన్వయకర్తలు కానీ పార్టీ లీడర్స్ అందరిని కూడా సమాయత్తం చేసి ఆ ఒక సభకి తరలి రావటానికి కోసం అన్ని ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి జనసేన పార్టీ జన సైనికులు వీర వీర మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క నడవడిక, ఆయన యొక్క పరిపాలన దక్షత, ఏ విధంగా ఉందో మనం చూసాం. పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఏదైతే స్థానిక సంస్థలు పంచాయతీలకు ఏ విధంగా ఆయన నిధులు ఇవ్వటం, పంచాయతీలో రోడ్లు వేయటం దగ్గర నుంచి పర్యావరణం గురించి కూడా ఆయన తగిన శ్రద్ధ తీసుకోవడం కూడా మనం చూసాం. ఇవాళ అధికారం రాకముందు కూడా రైతాంగం కోసం ఆయన సొంత నిధులను కూడా వెచ్చించి రైతులందరూ కూడా ఇవ్వటం జరిగింది. ప్రజాహితం కోరే వ్యక్తిగా ఈ రోజు దేశవ్యాప్తంగా ఇవాళ జనసేన పార్టీకి ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ మధ్య మీరందరూ కూడా చూస్తుంటారు, రాష్ట్రంలో తలసేమియా వ్యాధిగ్రస్తులు కూడా ఆయన వంతు యాభై లక్షల రూపాయలు ఎన్టీఆర్ ట్రస్ట్ కూడా ఆయన ఇవ్వటం జరిగింది. అంటే ప్రజలకి ఏ విధంగా ఆయన మంచి చేయాలి, ప్రజా శ్రేయస్సు కోసం ఆయన పాటుపడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, రేపు మార్చి పద్నాలుగో తారీఖున పెద్ద ఎత్తున పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి వీర సైనికులు, వీర మహిళలు తరలి రావాలని చెప్పి కోరుకుంటూ, దాని అన్ని తగిన ఏర్పాట్లు కూడా ఇవాళ ఏదైతే నర్సాపేట పార్లమెంటు ఇన్ఛార్జిగా నన్ను వేయటం జరిగిందో, నేను ఏడు నియోజకవర్గాల్లో ఈ రోజు vinukonda రావడం జరిగింది. vinukonda సమన్వయకర్త నాగ శ్రీనివాసులు గారు, నిశంకరావు శ్రీనివాస్ గారు, అలాగే పార్టీ మండల అధ్యక్షులు, పార్టీ లీడర్సు, వీర మహిళలు, జన సైనికులు అందరం కూడా కలుపుకొని ఏ విధంగా తరలి వెళ్ళాలి, ఏ విధంగా ఏర్పాట్లు అన్ని చేయటం కూడా ఈ రోజు మాట్లాడటం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మరొకసారి మార్చి పద్నాలుగో తారీఖు పార్టీ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో, ప్రత్యేకంగా పిఠాపురంలో పెడతాం. కారణం ఏంటంటే పార్టీ అధ్యక్షులు సొంత నియోజకవర్గం, తొంభై వేల మెజార్టీ వచ్చిన నియోజకవర్గం, ఒక ప్రత్యేక గుర్తింపు పిఠాపురం ప్రజలు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు అందరూ కూడా ఏ విధంగా అక్కడికి వచ్చి మరోసారి గతంలో ఆవిర్భావ దినోత్సవం కన్నా ఇంకా మెరుగ్గా, ఇంకా భారీ ఎత్తున ఈ సభని అది నిర్వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా.
vinukonda స్టేషన్ పరిధిలో గీత కార్మికులకు బ్రాందీ షాప్ ను కేటాయించడం జరిగిందని ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ తెలిపారు. ఇందులో భాగంగా ఉదయం తొమ్మిది గంటలకు కలెక్టర్ ఆఫీస్లోని పీజీఆర్ఎస్ హాల్ నందు డ్రా జరుగును కనుక vinukonda స్టేషన్ పరిధిలోని దరఖాస్తు చేసుకున్న గౌడ కులస్తులందరూ ఏడు గంటల కల్లా ఉదయం కలెక్టరేట్ హాల్ వద్దకు రావాల్సిందిగా కోరారు. అదేవిధంగా దరఖాస్తుదారులు తమ కుల ధృవీకరణ పత్రాలను తెచ్చుకోవాలని తెలిపారు. vinukonda మండలం ఉప్పరపాలెం గ్రామంలో పశుసంవర్ధక శాఖ, జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో మేలుజాతి లేగదూడల ప్రదర్శన బుధవారం నిర్వహించారు. నర్సరావుపేట డివిజన్ పశుసంవర్ధక శాఖ ఉప డైరెక్టర్ డాక్టర్ పి రామారావు మాట్లాడారు. గ్రామంలోని రైతులందరూ తమ ఆవులు, గేదెలకు కృత్రిమ గర్భధారణ ద్వారా ఇంజెక్షన్ చేయించుకోవటం ద్వారా మేలుజాతి దూడలు ఉత్పత్తి చేయవచ్చన్నారు. ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగిన ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ ఎన్నికలలో కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పోటీ చేసి గెలుపొందారు. ఈ నేపథ్యంలో ఆలపాటి మర్యాదపూర్వకంగా జీవీని కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంపై ఆదరణ, నమ్మకాలు పెరుగుతున్నాయని అన్నారు. vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.